హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి South ఫేసింగ్ సైటు. ఇది కొలతలో ముప్పై తొమ్మిది ఇంటూ అరవై, రెండు వందల అరవై గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. ఇది మంచి క్లాస్ అండ్ కాస్ట్లీ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. మే మెయిన్ ఆర్టీఓ ఆఫీస్ రోడ్డుకి మూడో bit friends. Main R T O office రోడ్డుకి మూడో మూడో బిట్టు. ఇది ఫ్రెండ్స్ కాలనీ, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. మంచి ఏరియా. ఇది లేఅవుట్ సైటే. దీని కాస్ట్ వచ్చేసరికి గజం యాభై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. చుట్టుపక్కల మంచి కాస్ట్లీ పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. అలాగే మంచి ప్రశాంతమైన లొకాలిటీ. ఏరియా కోసం అయితే ఎక్కువగా చెప్పనవసరం లేదు. సూపర్ ఏరియా. ఫ్రెండ్స్ కాలనీ అంటే చాలా క్లాస్ ఏరియా, నీట్గా ఉంటుంది.